అందరికీ షలోం. ఈ సమయంలో నేను విగ్రహారాధన గురించి, అలాగే విగ్రహములకు అర్పించినటువంటి నైవేద్యాలు లేదా భోజన పదార్థాలు తినవచ్చా లేదా అనే అంశం గురించి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే బయట మనం యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చెప్తున్నటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కో రకంగా తమ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. కొంతమంది విగ్రహాలకు అర్పించిన వాటిని తినొచ్చని, కొంతమంది తినకూడదని రకరకాలుగా వారి యొక్క ఒపీనియన్స్ని వారు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన వ్యక్తిగత అభిప్రాయాలు కాదు, కానీ అసలు విగ్రహారాధన గురించి దేవుడు ఏమని చెప్తున్నారు, ఆయన ఏమని చెప్తున్నారు ఆలోచించి దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం మనం నడుచుకొనదలిచేవారై ఉన్నాము. అంతేగాని నీ ఒపీనియన్నో నా ఒపీనియన్నో లేకపోతే ఫలానా ఇంకొకరు ఒపీనియన్నో తీసుకుని మన స్వజ్ఞానాన్ని బట్టి, సొంత జ్ఞానాన్ని బట్టి మనకు నచ్చింది మనం చేసుకుంటూ వెళ్ళడం కాకుండా, దేవుడు తన గ్రంథంలో ఏమని చెప్పారు, ఏ విధంగా సెలవిచ్చారు, లేదా ప్రవక్తలు ద్వారా ఏమని ఆయన చెప్పారనే విషయాలను మనం గమనించి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉన్నాం. కాబట్టి అందరికీ తెలిసిందే విగ్రహారాధన అంటే ఏమిటి అనేది. మోనోథియిజం, పాలిథియిజం గురించి చాలామందికి అవగాహన అనేది ఉంది. యూదయ దృక్పథం ప్రకారం మోనోథియిజం అంటే దేవుడు ఒక్కడే అని, ఈ సర్వ సృష్టిని, భూమిని, సముద్రాన్ని, ఆకాశాన్ని, సమస్తాన్ని ఆయనే సృష్టించారని, ఆయన ఒక్కడే ఉన్నాడని మనం విశ్వసిస్తాం అన్నమాట. ఆయనకి ప్రతిగా ఇంకొక దేవుణ్ణి కానీ దేవతల్ని కానీ మనం చేర్చడం, ప్రతిమల్ని తయారు చేసుకోవటం, వాటిని పూజించడం, నమస్కరించడం, ఇవన్నీ కూడా నిషిద్ధమైనవి. కాబట్టి ఈ సృష్టిని సృజించినటువంటి దేవుణ్ణి కాకుండా ఆయన సృజించినటువంటి సృష్టిని కానీ లేదు మనుషుల్ని కానీ మనం పూజించడం, సేవించడం అనేది నిషిద్ధం అన్నమాట. అది విగ్రహారాధన కింద పరిగణించబడుతుంది. ఆయన ఏమంటున్నాడు నిర్గమకాండంలో ఏమని చెప్తున్నాడు? నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో రెండో వచనంలో, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు అని ఆయన సెలవిస్తున్నాడు.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింది భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైను విగ్రహమునైను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎందుకని? ఈ భూమిని, సముద్రమును, ఆకాశమును, సమస్తమును సృజించిన వాడిని నేనే. కాబట్టి నాకు రావాల్సిన ఘనత నాకు రావాలి. ఈ సృష్టిని సృజించిన వాడిని నేనే కనుక నువ్వు విగ్రహాలని చేసుకోకూడదు, వాటిని పూజింపకూడదు, అవి వ్యర్థమైనవి అని ఆయన సెలవిస్తున్నాడు. అయితే ఈ విగ్రహారాధన అనేది ఎలా ప్రారంభించబడింది అని అంటే, పూర్వకాలంలోనే ఎనోష్ కాలంలో ఇదొక తప్పుదోవలో జరగడం జరిగింది. ఎనోష్ కాలంలో అప్పుడు ఉన్నటువంటి వైజ్ మ్యాన్ ఏమని చెప్పారంటే, దేవుణ్ణి పూజిస్తూనే, దేవుడు ఒక్కడే అని గ్రహిస్తూనే, అయితే దేవుడు యొక్క సృష్టిలో నక్షత్రాలని, ఈ యొక్క గ్రహాలని సృజించి ఆయనకి సేవకులుగా వీటిని నియమించి ఉన్నాడని, అవి ఈ సర్వ సృష్టి కూడా ఆ యొక్క దేవుణ్ణి గణపరుస్తున్నాయని, కాబట్టి దేవుడు గణపరిచిన వాటిని మనం మనుషులుగా మనం వాటిని హానర్ చేయడం అంటే గణపరచడం, వాటిని గణపరచడం అనేది దేవుణ్ణి గణపరచడం కిందే పరిగణించబడుతుందని ఒక ఎరన్యస్ అంటే కలిపి తప్పుడు బోధనల్ని జనాలకి బోధించడం వలన ఆ కాలంలోనే దేవుణ్ణి ఒక్కడని గ్రహిస్తూ, ఆయనే దేవుడని గ్రహిస్తూనే ఈ యొక్క సృష్టిని కూడా ప్యారలల్గా ఆరాధించడం అనేది, అంటే ఈ సృష్టిని ఆరాధిస్తే, ఈ సృష్టిని గణపరిస్తే ఇండైరెక్ట్గా దేవుణ్ణి కూడా గణపరిచినట్టే అని భావించి, ఎందుకంటే ఈ సృష్టిని సృజించింది ఆయనే, సృష్టిని సృజించి దేవుడు సృష్టిని గణపరిచాడని ఈ యొక్క శాస్త్రులు ఒక ఎరనియస్ స్పిరిచువల్ టీచింగ్ చేయటం వల్ల ప్రజలు యొక్క థింకింగ్ అనేది, ఆలోచన విధానం ఆ విధంగా అక్కడ మారిపోయిందనమాట. అంటే దేవుడు ఫైనల్గా దేవుడు ఒక్కరైనా గ్రహిస్తున్నారు, కానీ ఆయనకి ప్యారలల్గా సృష్టిని కూడా పూజించడం అనేది ఆ కాలంలోనే ప్రారంభమైందనమాట. ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో చూస్తే, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని రాసింది. ఇక్కడ మనం ఇక్కడ తెలుగు బైబిల్లో చూస్తే ఏదో అంతకుముందు యెహోవా నామమున ప్రార్థన చేయుట అనేది లేదన్నట్టు, ఏదో కొత్తగా అప్పుడే ఆరంభమైనట్టుగా ఇక్కడ ట్రాన్స్లేషన్ మనకు కనపడుతుంది. కానీ మూల భాషలో, హెబ్రీ భాషలో, గ్రీక్ భాషలో చూస్తే అప్పుడే ఆ టైంలోనే ఎనోషు కాలంలో ప్రోఫెన్నెస్ ప్రోఫెన్నెస్ స్టార్ట్ ప్రారంభమైందని ఉంటుంది. ప్రోఫెన్నెస్ అంటే యెహోవా నామము అపవిత్రపరచుట ఆరంభమైంది అన్నట్టుగా ఉంటుంది అన్నమాట మూల భాషలో. ప్రోఫెన్నెస్ అనమాట, ప్రోఫేన్ ప్రోఫేన్ చేయటం. సో ఏంటంటే it is very common to call on the name of God. అంటే ప్రతి దేవతని, విగ్రహాన్ని, ప్రతి వారిని, మనిషిని కూడా అప్పుడు దేవుళ్ళు చేసేసి దేవుడిగా కొలవడం అనేది, దేవుని పేరు అసలు పేరుని వాటికి ఆపాదించి వాటిని ఆరాధించడం అనేది అప్పట్లోనే ప్రారంభమైంది. అంటే ఈయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరిస్తూ ఈయన నామాన్ని దేవతలకి, మనుషులకి, వారు చేసుకున్న ప్రతిమలకి పెట్టి ఒక ఆరాధన క్రమం అనేది చేయటం అప్పుడే ప్రారంభించారు. అంతకుముందు ఆదిలో ఏంటంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కడే అనే జ్ఞానం ఉంది, దేవుడు ఒక్కరే అని, ఆయనే సమస్తం సృష్టించారనే జ్ఞానం ఉంది. అయితే రాను రాను కాలక్రమేణా ఏమైందంటే అప్పుడు ఉన్న వైజ్ మెన్ ఒక ఎరనియస్ స్పిరిచువల్ టీచింగ్ చేయటం వలన జనాల యొక్క థింకింగ్ అనేది సృష్టికర్త నుండి సృష్టి ఆరాధన వైపుకు మరలించబడింది అనమాట. అయితే దేవుడు ఒక్కడే అని గ్రహిస్తున్నాడు గ్రహిస్తున్నారు. కానీ ఈ యొక్క సృష్టిని కూడా సృజించడం అనేది ఆయన యొక్క చిత్తమై ఉన్నది. ఎందుకంటే ఆయన సృష్టిని సృజించి వాటిని ఘనపరిచాడు కాబట్టి సృష్టిని పూజించడం కూడా ఆయన యొక్క చిత్తమై ఉందనే ఒక తప్పుడు బోధను చెప్పడం వలన ప్రజల యొక్క ఆలోచన విధానం అనేది ఆ విధంగా అప్పటి నుంచి మారిపోయింది. ద్వితీయోపదేశకాండం పదకొండు అధ్యాయం పదహారు వచనం చూస్తే, మీ హృదయం మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి అని అంటున్నాడు. ఇతర దేవతలు అంటే స్ట్రేంజ్ గాడ్స్ అనమాట. స్ట్రేంజ్ గాడ్స్. ఐడల్ వర్షిప్ని మూల భాషలో, హిబ్రూ భాషలో ఏమంటారంటే అవదజారా, స్ట్రేంజ్ వర్షిప్ అనమాట. స్ట్రేంజ్ గాడ్స్ అంటారు. అంటే నీవు ఎరుగని ఇతర దేవతలు అన్నమాట. స్ట్రేంజ్ గాడ్స్ అని ఎందుకంటున్నాం? ఏదైనా ఒక ప్రతిమను మనం చేసుకుని ఆ ప్రతిమకి పూజించి కన్నీరు పెట్టి ప్రార్థిస్తే ఆ ప్రతిమ లేకపోతే విగ్రహము జవాబిస్తుందా? ఇవ్వదు. నువ్వు ఎంతో మొరపెడుతున్నా, కన్నీరు కార్చి వేడుకుంటున్నా ఆ విగ్రహం ఎప్పటికీ విగ్రహంలానే ఉంటుంది. కానీ నీకేమైనా రెస్పాన్స్ ఇస్తుందా? మనకి ఇవ్వదు. నువ్వు ఒక స్ట్రేంజర్ లాగా, ఎవరో తెలియని వాడిలాగా ఆ విగ్రహం అలాగే ఉండిపోతుంది. అందుకనే అది వారికి స్ట్రేంజ్ గాడ్ అనమాట. లేవి కాండం పంతొమ్మిది అధ్యాయం నాలుగు వచనంలో చూసినట్లయితే, మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు, మే నేను మీ దేవుడినైన యెహోవాను. అంటే వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు, పోత విగ్రహములను చేసుకొనకూడదు, నేను మీ దేవుడినైన యెహోవాను. మొదటి కొరింథీల్లో అపొస్తలుడైన పౌలు విగ్రహములకు సంబంధించినటువంటి లేదా విగ్రహములకు అర్పించిన వాటి విషయమని చెప్తూ దానికి ఒక వివరణ ఇస్తున్నారు అందులోను. అయితే ఆ వివరణను చాలామంది అనేక రకాలుగా తమకు తాము నచ్చినట్టు తమ యొక్క స్థితిని బట్టి వారి యొక్క బ్యాక్గ్రౌండ్ వచ్చినటువంటి ఆర్ ప్రీవియస్ ఏదైనా మతం అవ్వచ్చు, వారి యొక్క స్థితిని బట్టి వారు ఆలోచించి తమకు నచ్చినట్టుగా వివరణలు ఇస్తూ రకరకాల ఒకరు ఒక రకంగా చెప్తారు, ఇంకొక రకంగా చెప్పి యొక్క విశ్వాసాల్ని ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో మనం ఆ విధంగా కన్ఫ్యూజ్ అవ్వకుండా అసలు అక్కడ వ్రాయబడినటువంటి ఆదర్శ ఉద్దేశం ఏంటి, ఏ ఉద్దేశంతో వారు అక్కడ చెప్తున్నారు, వివరణ ఇస్తున్నారు అనేది మనం కొంచెం లోతుగా ఆలోచించినట్లయితే సమాధానం అనేది మనకు అక్కడే దొరుకుతుంది. అసలు విగ్రహారాధన గురించి ఆయన ఏం చెప్తున్నాడు? నేనే దేవుణ్ణి, మీరు పోత విగ్రహం చేసుకోవద్దు, ప్రతిమలు చేసుకోవద్దు, వాటికి సాగిలు పడవద్దు, నమస్కారం పోవద్దు, ఇవన్నీ చెప్తున్నాడు ఆయన. అప్పుడు ఇదంతా చెప్తున్నప్పుడు వాటికి సాగిలు పడవద్దు, నమస్కరించొద్దు అని అంటున్నా ఆయన. అప్పుడు అటువంటప్పుడు విగ్రహాలకి ప్రతిష్ఠించి ప్రతిష్ఠించినటువంటి వస్తువుల్ని కానీ ఆహార పదార్థాలను కానీ భుజించడం అనేది కూడా మనకేంటంటే నిషిద్ధమే అవుతుంది. దానికి విగ్రహారాధన సంబంధించినటువంటి ఏదైనా కానీ అది అది ఏ ఏ వస్తువు అవనవచ్చు, ఆహార పదార్థమే అవ్వచ్చు, స్మాల్ థింగ్ ఏదైనా అవ్వచ్చు. వాటి విషయాల్లో మనం షేర్ చేసుకోవడం, పాలు పంచుకోవడం అనేది నిషిద్ధం అనమాట. ఇది ఈ విగ్రహారాధన అని ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయం అనమాట. మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. ఇప్పుడు భోజన పదార్థం అనేది మనల్ని శారీరకంగా అపవిత్రపరచదు కానీ మానసికంగా అంటే మనసును అపవిత్రపరుస్తుంది అనమాట. ఇది స్పిరిచువల్ మ్యాటర్ కదా. నువ్వు ఆ విగ్రహాలకు అర్పించింది, వాటికి అర్పించి మనకి బలి బలిగా ఇచ్చిన ఆహారాన్ని మనం తినడం వలన ఫిజికల్గా అంటే శారీరకంగా ఎటువంటి మనకి నష్టాన్ని కలిగించదు. అదేం విష పదార్థం కాదు, ఒక భోజన పదార్థమే. తింటాము, కడుపులోకి వెళ్తుంది, అరుగుతుంది, జీర్ణమవుతుంది, శక్తినిస్తుంది. సో నీకు అదేం పాయిజన్ కాదు, విషం కాదు. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇది మనసుకు సంబంధించింది, ఆత్మకు సంబంధించినటువంటి విషయం. ఆయన ఏమంటున్నాడు, మనం దేవుడు ఒక్కడే అని గ్రహించి ఉన్న వాళ్ళము. ఈ సమస్త సృష్టిని మొత్తాన్ని కూడా ఆయనే సృజించాడని ఎరిగిన వారం కాబట్టి ఈ జ్ఞానం మనలో ఉంది కాబట్టి విగ్రహాలు ఒట్టివే అని, వ్యర్థమైనవని, వాటిని పూజించేవారు ఆరాధించే ఆరాధించే వాళ్ళు కూడా అటువంటి వారై ఉన్నారని ఆ జ్ఞానం మనలో ఉంది. కొంత అది అందరిలోనూ లేదు. సో దాన్ని ఉద్దేశిస్తే అక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే మొదటి కొరింథీల్లో ఎనిమిదో అధ్యాయము చూడండి, విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము. లోకమందు విగ్రహము ఒట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలు అనబడి వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఏంటంటే లోకమందు విగ్రహం ఒట్టిదని ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని ఎరుగుదుము. దేవతలు వారు ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. అంటే అనేకులు ఉన్నారని అంటే ఏంటి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మనం మనుషులు తయారు చేసుకున్నటువంటివి దేవతలు ప్రభువులు అన్నమాట. వీళ్ళు మనుషులు మనుషులు కల్పించుకున్నటువంటి వారు. వాస్తవంగా వాళ్ళు దైవాలు కాదు, దేవుళ్ళు కాదు. కాకపోతే మనుషులు సృష్టించబడినటువంటి, క్రియేట్ చేయబడినటువంటి దేవుళ్ళు అన్నమాట వారు. ఆకాశమందైనను భూమి మీదనైనా దేవతలను ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగను, ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభువు ఒక్కడే అని చెప్తూ, కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇవ్వబడునని ఎంచి భుజించెదరు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమై బలహీన బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. ఏంటంటే కొందరు ఇదివరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక, అంటే ఇంతవరకు ఈ విశ్వాసులు ఏంటంటే కొంతమంది విశ్వాసులు ఇంతకుముందు వాళ్ళు ఐడోలేటరీ అంటే విగ్రహారాధన చేసిన వారు. అయితే ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ఈ యొక్క వాక్యాన్ని తెలుసుకున్న తర్వాత వారు ఏంటంటే విగ్రహారాధనని విడిచి ఈ యొక్క నిజమైనటువంటి ఒక్కడే దేవుడు అనేటువంటి ఈ విషయంలోకి గ్రహించి రావటం వలన అయితే వారు వచ్చారు కానీ కన్వర్ట్ అయ్యారు కానీ తమ హృదయాన్ని మర మరల్చుకున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, తాము భుజించే పదార్థములు విగ్రహమునకు బలి ఇవ్వబడునని ఎంచి భుజిస్తున్నారు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమగుచున్నది. అంటే అలా చేయటం వల్ల ఏమవుతుంది, వారి మనస్సాక్షి బలహీనమై అపవిత్రమగుచున్నది. చూడండి, విగ్రహములకు బలి ఇవ్వబడినని ఎంచి భుజించడం అనేది ఏమవుతుంది, మనసుని, మనసాక్షిని మనల్ని అపవిత్రం చేయుచుందనమాట అది. అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, విగ్రహములకు బలి ఇవ్వబడినదని ఎంచి తినటం, లేదు బలి ఇచ్చిన దాన్ని తినడం అనేది మన మనసాక్షిని అపవిత్రపరుస్తుంది అనమాట. అంటే మన శరీరాన్ని అది అపవిత్రపరచకపోవచ్చు, కానీ మన మనసుని మాత్రం అపవిత్రం చేస్తుంది. మన మనసాక్షి ప్రకారం మన మనసాక్షి ఏం చెబుతుంది? దేవుడు ఒకడే, ఆయనే సమస్తను సృష్టించారు. సో ఆయన ఈ సృష్టిని, భూమిని, సముద్రాన్ని, ఆకాశాన్ని, నక్షత్రాలని ఆయనే సృజించారు అని మన మనసాక్షి మనకి చెప్తుంది. అప్పుడు మన మనసాక్షి ఎలా చెప్తున్నప్పుడు విగ్రహాలని పూజించడం కానీ, విగ్రహాలకు అర్పించిన వాటిని మనం తీసుకోవడం, భుజించడం అనేది మన మనసాక్షి ప్రకారం అది సరైనది కాదు. ఒకవేళ అది ఆ అర్పించింది ఫిజికల్గా నీ శరీరాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టదు, అదేమీ విషయం కాదు, లేదు లేదు వేరే ఏమీ కాదు, అది ఒక ఆహార పదార్థమే. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అది అర్పించిన విధానం అనేది సరైనది కాదు. విగ్రహాలకి వాళ్ళకి ఏంటంటే ఆ జ్ఞానం లేదు, విగ్రహం ఒట్టిదనే జ్ఞానం వారికి లేదు. లేదు ప్రతిమ లేదా ఒక మనిషిని పూజించడం, వ్యక్తి వ్యక్తిగత ఆరాధన అనేది ఒక సరైనది కాదని, అది వ్యర్థమైందని వారికి ఆ జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. చేసి ఒక రకరకాల వాటిని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, చేసుకుంటున్నారు. కానీ అటువంటి క్రియల్లో నువ్వు పాలు పంచుకోవడం అనేది జ్ఞానం ఉన్న నీవు ఒక్కడే దేవుడని గ్రహిస్తున్నటువంటి నీవు చేయటం అనేది తగినది కాదనమాట. అది నీ మనసుని, మనసాక్షిని అపవిత్రం చేస్తుంది, నీ ఆత్మను అది అపవిత్రం చేస్తుంది అన్నమాట. ఎలా అనగా జ్ఞానం గల నీవు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన యెడల బలహీనమైన మనసాక్షి గలవాడు అతడు విగ్రహములను బలి ఇవ్వబడిన పదార్థములను తినుటకు ధైర్యం తెచ్చుకొనును కదా. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయానో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానం బట్టి నశించును. కాబట్టి చూడండి, ఇలా చేయటం వల్ల ఎప్పుడైనా ఒకవేళ సపోజ్ విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన యెడల బలహీన మనసాక్షి గల అతడు విగ్రహం బలి ఇవ్వబడిన పదార్థములను తినుటకు ధైర్యం తెచ్చుకొనును కదా. అంటే ఇక్కడ ఇండైరెక్ట్ ఇక్కడ చెప్తుంది ఏంటంటే విగ్రహములకు బలి ఇవ్వబడినది తినకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. కాబట్టి భోజన పదార్థం వలన నా సహోదరునికి అభ్యంతరం కలిగిన యెడల నా సహోదరునికి అభ్యంతరం కలుగు చేయకుండాటకై నేను ఎన్నటికీ మాంసం తినను అని చెప్తున్నాడు అనమాట ఆయన. ఇక్కడ పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది మనకు మనసుకు సంబంధించిన విషయం, శరీరానికి సంబంధించింది కాదు. మనం ఏంటంటే అందరూ దేవుడు ఒక్కడని గ్రహించి ఆయన మాత్రమే పూజింపదగిన వాడు అని మనం గ్రహించి విగ్రహాలని పూజించడం, వాటికి అర్పించిన వాటిని మనం స్వీకరించడం అనేది నిషిద్ధమైంది అన్నమాట. అంటే అదొకటే కాదు, ఒక విగ్రహాలకు విగ్రహాలకి సపోజ్ పూజించడానికి సంబంధించిన టెక్స్ట్ అంటే ఏదైనా స్తుతులు కానీ, లేదు విగ్రహ ఆరాధనకు సంబంధించినటువంటి సాంగ్స్, కీర్తనలు మనం వినాలని అనుకోవటం, వినడం ఇంట్రెస్టింగ్గా, అలాగే విగ్రహారాధనకు సంబంధించినటువంటి పూజలు, పండుగలు జరుగుతున్నప్పుడు వెళ్ళి మనం ఆ యొక్క లైటింగ్ కానీ లేకపోతే వాటికి సంబంధించిన డెకరేషన్స్ కానీ ఇవన్నీ వెళ్ళి మనం చూడాలనుకోవటం, చూసి ఆనందించటం, చూడాలనే కోరిక రావటం నిషేధము, ప్రోహిబిటెడ్ అన్నమాట. అలాగే నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు ఏమని ఆజ్ఞాపిస్తున్నారంటే, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించుచున్నప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. ఇక్కడ చాలా స్పష్టంగా ఆయన ఏమని సెలవిస్తున్నారంటే, ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూచుకొనుము. ఆ ఒకడు ఎవరు? ఇతర దేవ ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పిస్తున్నటువంటి వారు అన్నమాట. కాబట్టి మీ అందరికీ మనందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ షలోం.